హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to nagamanireddy channel. ఈరోజు మీకు నేను సింపుల్ హెల్తీ రెసిపీ చూపిస్తాను. పురాతన కాలం నుంచి మన పెద్దవాళ్ళు ఇలాంటి వంటలు చేసే ఉంటారండి. ఆ రోజుల్లో ఇన్ని వెసులుబాట్లు లేవు, ఇన్ని రకాల పిండి వంటలు కూడా తెలియదు కదా. అలాంటప్పుడు పాయసము పాయసము చేసుకునేలాగానే ఈ వెరైటీ ఫిర్నీ కూడా చేసుకునేవాళ్ళు. ఫిర్నీ అంటే బియ్యపు రవ్వతో చేసుకుంటారండి. పాలు ఎక్కువ, కొంచెం పాలు ఎక్కువ ఉండాలి, తీపి పదార్థం అన్నమాట. పాలతో చేసేసుకుంటాం. ఇది ఫుల్ వీడియోని చూడండి, నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది షుగర్ పేషెంట్లైనా ఎవరైనా కొంచెమైనా తినగలిగినటువంటి చక్కటి ఫిర్నీ అండి. పాలతో చేస్తాం ఇది. కొంచెం అంటే కొంచెం బియ్యం వేసేసి ఎంత చక్కగా తయారు చేశాను. ఇది మీరు తయారు చేయాలనుకుంటే ఫుల్ వీడియోని చూడండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం మర్చిపోవద్దు. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. ఇది ఎలా చేశానో పండగ స్పెషల్గా పెద్దవాళ్ళకైనా సరే, షుగర్ ఉన్న వాళ్ళకైనా, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళైనా జస్ట్ నాలుగు స్పూన్లు తినచ్చు అనుకునేటువంటి స్వీట్ అండి ది ఫిర్నీ. ఎలా చేశానో చూద్దాం పదండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్తీ రెసిపీ చూడొచ్చండి. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఏ ఉంటే అవి తీసేసుకోండి, కొంచెం కొంచెంగా వేసేసుకుందాము. ఈరోజు మనం తేనెతో ఫిర్నీ చేసుకుందామండి. తేనె జనరల్గా కొంచెం ఎప్పుడన్నా షుగర్ పేషెంట్లు తినాలనుకున్నా, వెయిట్ లాస్ వాళ్ళం తినాలనుకున్నా చక్కెర బెల్లం అలాంటివి తినం కదండి. ఎంచక్కా పండగ పూట తప్పదు, అందరు తింటున్నప్పుడు అలా ఆపేసుకొని ఉండలేం కాబట్టి కొంచెం బియ్యంతో నేను ఫిర్నీ చేస్తాను. ఇది ఎక్కువ పాలు వేసి చేస్తాం. ముందుగా ఒక గంట సేపు బియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇది నానిన తర్వాత ఫిర్నీ ఎలా చేయాలో తేనెతో చూపిస్తానండి. నానబెట్టిన బియ్యాన్ని మెత్తగా పేస్ట్ లాగా వేసేసుకుందామండి. మెత్తగా పేస్ట్ లాగా వేసేసుకుని ఒక బాండీలో మనం తేనె కూడా తీసి పక్కన పెట్టుకున్నాను ఒక హాఫ్ కప్పు. అలాగే ఒక బాండీలో మనం జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు మనకి ఏ దగ్గర ఉంటవి అన్నీ చక్కగా నెయ్యి రెండు స్పూన్లు వేసేసి వేగిచ్చేసేసుకుంటున్నానండి. ఇవన్నీ వేగినాయి, తీసి పక్కన పెట్టేసేసుకుందాం. ఇక్కడ తీసి పక్కన పెట్టేసేసి ఇప్పుడు అదే బాండీలో చిక్కటి పాలు, నేను తీసుకున్నది రెండు స్పూన్లే కాబట్టి దానికి నేను పావు లీటర్ పాలు పోస్తాను. పాలు ఎక్కువ పొయ్యాలండి దీనికి. అసలు ఈ ఫిర్నీ అంతా పాలతోనే ఉడకాలి కాబట్టి పాలు కొంచెం బాగా కాగనిచ్చేసేద్దాం.
చూడండి, పాలన్నీ పొంగు వచ్చేస్తున్నాయి కదా. ఇలా వస్తున్నప్పుడు మనం మిక్సీలో వేసి పెట్టుకున్న ఈ బియ్యం ఈ బియ్యము మనం కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేసేసుకొని కలిపేసుకున్నా, లేకుంటే ఉండలు వస్తుందండి. ఇలా చిక్కగా వస్తుందాన్ని ఉడికిస్తూ ఉండాలి. చూడండి, సన్న సెగ మీద ఉడికించుతూ ఉంటే ఫిర్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పటికే ఇలా వచ్చేస్తుంది, దగ్గరకు వచ్చేసింది ఫిర్నీ అంతా ఉడికేసి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇలా మనకి ఉండలు లేకుండా చక్కగా స్మాష్ కత్తి ఎలా ఉంటుందంటే వెన్నలాగా స్మూత్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డాక దీనిలో నేను కొంచెం యాలకల పొడి వేస్తున్నాను. యాలకల పొడి వేస్తే ఆ వాసన రుచే వేరండి. చూసారు కదా, మనకి రెండు మూడు స్పూన్లకే ఎంత వచ్చిందో చూడండి. ఎంత చక్కగా దీనిలో మనం తేనె వేసేసుకుందాం. స్టవ్ ఆపేసేసి తేనె వేసేసుకోవచ్చండి. ఎందుకంటే వేడి మీద అంత ఎక్కువ తేనె ఉడకటం మంచిది కాదు కాబట్టి. ఇప్పుడు మనం దీనిలో తీపి కోసం తేనె వేసేసుకుందామండి. నేను తేనె ఎందుకు వేస్తానో చెప్పాను కదండి. తేనె అనేది కొంచెం స్వీట్ అయినా సరే షుగర్ పేషెంట్లైనా ఎప్పుడైనా కొంచెం తిన తినొచ్చు. అదే బెల్లము చక్కెర అయితే కనుక తినకూడదు కదా. అందుకని ఒక హాఫ్ కప్పు తేనె వేసేసి బాగా కలిపేసేసాను. ఇప్పుడు దీనిలో మనం ఇదంతా కలిసిపోయింది. వేడి తగ్గలకి ఇంకొంచెం గట్టిగా వస్తుందండి. అంత గట్టిగా వచ్చిన నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి. ఇది మంచి స్వీటు. దీనిలో ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు, అలాగే సీ సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ వేసేసుకొని కలిపేసేసుకుందాం. ఇక సర్వింగ్ బౌల్లో వేసేసుకుందామండి. ఎంతో టేస్టీగా ఉండే తేనెతో ఫిర్నీ అండి. పండగలు అప్పుడైనా సరే కొంచెమన్నా తినాలి తీపి అనుకున్న స్వీట్ పేషెంట్లు ఉంటారు కదండి, షుగర్ పేషెంట్లు, అలాంటి వాళ్ళ కోసమే ఇలాంటిది అనమాట. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ఇక సర్వింగ్ బౌల్లో వేసేసుకుందాం. దీనిలో ఇంకా కొంచెం మిగిలిపోయిన జీడిపప్పు, పిస్తా పప్పు లాంటివన్నీ చల్లేసుకుందామండి. చూడండి ఎంత చక్క మీకు ఇలాగా మనం ఎంచక్క ఫిర్నీ తయారు చేసేసుకొని మన ఇంట్లో ఉండే షుగర్ పేషెంట్లకు కూడా తీపి తినిపించుకోవచ్చండి.
తప్పనిసరిగా మీరు ఒకసారి ట్రై చేయండి. చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి.
ఇలా.
ఇంట్లో ఎంతమంది ఉంటే అంత చక్కగా చేసేసుకొని తినేసేయటమే. బాయ్ అండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయటం కూడా మర్చిపోవద్దండి. బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాం. Thanks for watching friends.